హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను కారం గవ్వలు ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ గవ్వలు. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక 3/4 కప్పు మైదా పిండి తీసుకున్నానండి. తర్వాత రవ్వ తీసుకున్నాను. రవ్వ అంటే ఉప్మా చేస్తాం కదండి, ఉప్మా రవ్వ, దాన్ని సూచి రవ్వ కూడా అంటారు. అది తీసుకున్నానండి. బాగా ఈ మూడు బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ సాల్ట్ వేసుకున్నానండి. 1.5 స్పూన్ వేసుకున్నాను సాల్ట్. మీకు ఎంత కావాలో అదే రుచికి తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూను మిరప్పొడి వేసుకున్నాను. మళ్ళీ వామ్ ఒక స్పూన్ బాగా నలిపానండి. నలిపి వేస్తేనే స్మెల్ బాగుంటుందండి. చూడండి, అలా వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అటు ఇటు బాగా కలుపుకోవాలండి. అన్నీ మిక్స్ అయిపోవాలి బాగా. చాలా బాగుంటాయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇవి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వెన్న కాచి చల్లారి పెట్టుకున్నానండి, అది ఎత్తి కలుపుతున్నాను ఇందులో. టేస్ట్ భలే బాగుంటాయండి వెన్నతో చేస్తే. మీకు వెన్న లేకపోతే కూడా నూనె కాసి చల్లార్చి అందులో వేసి కలుపుకోండి. ఆప్షన్ అండి, వెన్న ఉంటే వెన్న వేసుకోండి, లేకపోతే నూనె కూడా వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత వాటర్ వేసి బాగా కలపాలండి. మనం చపాతీలు ఎలా చేసుకుంటామో అలాగే చపాతీ పిండిలాగే కలుపుకోవాలి ఇది. చూడండి, ఇలాగ మరీ జారుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. మనం చపాతీలకైతే ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే చేసుకోవాలండి. చూడండి, ఇట్లాగా కలిపి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి దాన్ని. తర్వాత ఇట్లా చిన్న చిన్నవిగా చేసి పక్కన ఉంచుకోవాలి. బాగా నానితే బాగా వస్తుందండి, బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి గవ్వలు. ఇలాగా అన్నీ బాగా చిన్న చిన్నగా చేసి ఇలా పక్కన ఉంచుకోవాలండి. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ కాగబెడతామండి. ఇలా చేసుకొని పక్కన ఉంచుకొని తర్వాత నా దగ్గర గవ్వల చెక్కది లేదండి, అందుకోసము ఇది మనం వడలు బోండాలు కాలుస్తాము కదా గెంటె, అది తీసుకున్నానండి. మా పాప నేను చేస్తాను ఒకసారి ట్రై చేస్తాను అన్నది, అందుకు తను చేస్తామని చూడండి. వద్దు నేను చేస్తానంటే వద్దు నేను ఒకసారి ట్రై చేస్తాను మమ్మీ నేనే చేస్తాను అని అన్నీ ఆమె చేసేసింది. బాగా చేస్తాను, షేపులు కూడా బాగా వస్తున్నాయండి.
ఎంత బాగా చేస్తుందో కదా. పిల్లలు వాళ్ళు నేర్చుకోవాలి అనుకుంటే ఏదన్నా చేస్తారు. ఇంట్రెస్ట్ రావాలి వాళ్ళకి, అంతే. చేయాలని ఒక ఇంట్రెస్ట్ అని తపన వస్తే ఏదైనా చేస్తారండి పిల్లలు. అందుకే సరే నేర్చుకుంటే ఇంకా మంచిదే కదా, ఎప్పుడైనా చేసుకుంటుంది అని నేను వదిలేశాను చేయమని. అన్నీ ఆమె చేస్తూ ఉంది. బాగా షేప్ వస్తూ ఉంది, గవ్వల షేపు చూడండి. ఇలాగ ప్లేట్ నిండుగా చేసుకొని అలా పక్కన ఉంచుకోవాలండి అన్నీ. చాలా ఈజీనండి ఇవి చేసుకోవడము. ఏమంటే ఓపికగా చేసుకుంటే ఏవైనా మనకి ఈజీనే. బయట తెచ్చుకొని ఒక తినేదానికంటే మనమే ఇంట్లో చేసుకోవచ్చండి. ఇలా నూనె కాగాక అన్నీ ఎత్తి నూనెలో వేయడమే. బాగా కాగిందండి నూనె చూడండి. మళ్ళీ కాగాక సిమ్లో పెట్టుకొని బాగా ఇవి పేల్చాలండి. మరీ హైలో పెడితే ఎక్కువ మాడిపోతుంది, లోపలంతా ఉడకదు అసలు. ఇలాగే సిమ్లోనే పెట్టుకొని మనం వేసుకోవాలి. మళ్ళీ ఒక గిన్నెలోకి టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసుకోవడమేనండి. ఆయిల్ ఏం పీల్చలేదు అసలు. లాస్ట్ ఫైనల్గా కొంచెం సాల్టు, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసి బాగా ఇవి అటు ఇటు కలబెట్టడమేనండి. రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసి అటు ఇటు కలబెట్టడమే. ఇంతేనండి సింపుల్ రెసిపీ గవ్వలు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇవి ఎలా చేసుకున్నాక నాకు ఒకసారి కామెంట్లో పెట్టండి ఎలా ఉండేది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది ఒకటి తిని చూశాను, చాలా టేస్ట్గా ఉందండి. మరీ గట్టిగా లేవు, మరీ మెత్తగా లేవు, మీడియంగా ఉండి. అంతేనండి. Okay, bye friends.